అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఎక్కడికి వెళ్తున్నామంటే మా చెల్లెళ్ళు మా మరుదులు కార్తీక సోమవారం నోమునైతే నోచుకుంటున్నారండి. ప్రతి సంవత్సరం నోచుకుంటారండి. ఈ సంవత్సరం అయితే సత్యనారాయణ స్వామి వ్రతం కూడా చేసుకుంటున్నారండి. మేం బయలుదేరాక చాలా వర్షం అండి. దానికి తగ్గట్టుగా ఇంకా బస్సుల సంగతి చెప్పనవసరం లేదు కదండి. ఆల్రెడీ వీడియో చేసి పెట్టాను కదండి. మనకి వర్షం వచ్చేటప్పుడు ప్రయాణం చేయాలంటే ఇబ్బందిగా ఉన్నప్పటికీ కూడా ఆ చినుకులను తడిచిన చెట్లు కానివ్వండి, నదులను కానివ్వండి చూసి వెళ్తున్నప్పుడు చాలా ఆనందంగా ఉంటుంది కదండి. మేము వెళ్ళేసరికి వ్రతం అయితే మొదలుపెట్టేశారండి.
శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మా, మనసార స్వామిని కొలచి హారతులీరమ్మా. శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మా, మనసారా స్వామిని కొలచి హారతులీరమ్మా. నోచిన వారికి నోచిన ఫలము, చూచిన వారికి చూచిన ఫలము, శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మా, మనసారా స్వామిని కొలచి హారతులీరమ్మా. స్వామిని పూజించే చేతుల చేతులట, ఆ మూర్తిని దర్శించే కనులే కన్నులట, తన కథ వింటే ఎవ్వరికైనా జన్మ తరించునట. స్వామిని పూజించే చేతుల చేతులట, ఆ మూర్తిని దర్శించే కనులే కన్నులట, తన కథ వింటే ఎవ్వరికైనా జన్మ తరించునట. శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మా, మనసారా స్వామిని కొలచి హారతులీరమ్మా. ఏ వేళైనా ఏ శుభమైనా కొలిచే దైవం ఈ దైవం, అన్నవరంలో వెలసిన దైవం ప్రతి ఇంటికి దైవం. ఏ వేళైనా ఏ శుభమైనా కొలిచే దైవం ఈ దైవం, అన్నవరంలో వెలసిన దైవం ప్రతి ఇంటికి దైవం. శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మా, మనసారా స్వామిని కొలచి హారతులీరమ్మ. అర్చన చేద్దామా, మనసు అర్పణ చేద్దామా, స్వామికి మదిలోనే కోవెల కడదామా, అర్చన చేద్దామా, మనసు అర్పణ చేద్దామా, స్వామికి మదిలోనే కోవెల కడదామా, పది కాలాలు పసుపు కుంకుమలు ఇమ్మని కోరేమా, పది కాలాలు పసుపు కుంకుమలు ఇమ్మని కోరేమా, శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మా, మనసారా స్వామిని కొలచి హారతులీరమ్మా. మంగళమనరమ్మా జయ మంగళమనరమ్మా, కరములు జోడించి చందనమలరించి, మంగళమనరమ్మా జయ మంగళమనరమ్మా, కరములు జోడించి శ్రీ చందనమలరించి, మంగళమగు ఈ సుందరమూర్తికి వందనమనరమ్మా, మంగళమగు ఈ సుందరమూర్తికి వందనమనరమ్మా, శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మా, మనసారా స్వామిని కొలచి హారతులేరమ్మా. నోచిన వారికి నోచిన ఫలము, చూచిన వారికి చూచిన ఫలము, శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మా, మనసారా స్వామిని కొలచి హారతులీరమ్మా, మనసారా స్వామిని కొలచి హారతులీరమ్మా, హారతులీరమ్మా, హారతులీరమ్మా.
మా చెల్లెళ్ళు మరిదిగారులు వ్రతాన్ని అయితే చక్కగా భక్తి శ్రద్ధలతో అయితే చేసుకున్నారండి. మనం సత్యనారాయణ స్వామి వ్రతాన్ని అన్నవరం వెళ్ళి కూడా చేసుకుంటాం కదండి. ఇంట్లో చేసుకోవడం చాలా మంచిదని బ్రాహ్మణోత్తములు కూడా చెప్తారండి. ఆ ఇంట్లో ఉంటున్న కుటుంబంలో వాళ్ళంతా కూడా ఆయుర ఆరోగ్యాలతో ఆ సత్యనారాయణ స్వామి అనుగ్రహంతో సంతోషంగా ఉంటారండి. ఆ స్వామి అనుగ్రహం ఉంటే చాలండి, అన్ని కోరికలను నెరవేరుస్తారండి ఆయన. మనం ఇల్లు కట్టుకున్నప్పుడు కానివ్వండి, మన ఇంట్లో పెళ్ళిళ్ళు ఎవరికైనా జరిగినప్పుడు కానివ్వండి, మనం ముందుగా సత్యనారాయణ స్వామి వ్రతం అయితే చేసుకుంటాం కదండి. అలా నోచుకోవడం వల్ల ఆ సత్యనారాయణ స్వామి అనుగ్రహం వాళ్ళపై ఉండి ఎప్పుడూ సంతోషాలు వాళ్ళతో ఉంటాయని మన పెద్దవాళ్ళు చెప్తారు కదండి. పంతులు గారు కూడా చక్కగా చేయించారండి.
వెంటనే కనుక సిద్ధించాలంటే ఏ నోము నోయాలి, ఏ దేవుడిని పూజ చేయాలి, ఏ నదిలో స్నానం చేయాలి, ఏ దానం చేయాలి చెప్పి అడిగట. అప్పుడు పూర్వకాలంలో విష్ణుమూర్తిని నారదమహాముని అడిగాడయ్యా, అతను ఏ ప్రకారంగా చెప్పాడో చెబుతాను, శ్రద్ధగా వినమన్నట. ఏకదా నారద పరాన్ని తిరగాలంటే ఆ నారదమహాముని అపరలోక సువర్లోక భూలోకాలు పద్నాలుగు లోకాలు తిరిగి భూలోకంలోకి వచ్చేట. ఆ భూలోకంలో మానవులు ఎలా ఉన్నారా అంటే కనుక పూర్వజన్మ కృతం పాపం యాది రూపాయలు పెడితే సప్త జన్మ కృత పాపం యాది ఆయుష్. ఈ కలియుగంలో మానవులకి ఎంత అంటే అరవై సంవత్సరాల ఆయుష్. కలవు షష్ఠి కలి అలా కానీ మా మామగారు తొంభై ఏళ్ళు బతికింది, మా అమ్మమ్మ గారు వందేళ్ళు బతికింది అంటే కనుక అది ఎలా వస్తుందంటే పూర్వజన్మ కృతం పుణ్యం ఆయుర్వృద్ధులు తినే తినే పూర్వజన్మలో చేసిన పుణ్యాలు ఏమైనా ఉంటే కనుక కొంచెం కొంచెం ఆయుష్ వృద్ధి అవుతూ ఉంటుందట. ఆ వృద్ధైన ఆయుష్ ఎందుకయ్యా అని చెప్పేసి అంటే కనుక దేవుడి పూజలు పునస్కారాలు దాన ధర్మాలు మనకు ఉన్నంతలో ఉన్నంత అంతేగాని అప్పు చేసి దానం చేయమని చెప్పారు కదా, అలా చేసుకుంటూ ఉంటే
మా చెల్లి వాళ్ళ అత్తగారులు, ఆడపడుచులు, తోటికోడళ్ళు, మరిదిగారులు, వాళ్ళ కుటుంబంలో వాళ్ళంతా చక్కగా వ్రతంలో కూర్చున్నారండి. ముందుగా అయితే సత్యనారాయణ స్వామి వ్రతాన్ని అయితే చేశారండి. తర్వాత కార్తీక సోమవారం నోమునైతే చేయించారండి పంతులు గారు.
ఓం నమో నారాయణ కృష్ణ, ఓం నమో నారాయణ కృష్ణ, ఓం నమో నారాయణ కృష్ణ, ఓం నమో నారాయణ కృష్ణ. నందనందన కృష్ణ రక్షక నీవే కృష్ణ, నందనందన కృష్ణ రక్షక నీవే కృష్ణ, మోక్షదాయక నీవే మోహ హరిసో కృష్ణ, మోక్షదాయక నీవే మోహ హరిసో కృష్ణ. ఓం నమో నారాయణ కృష్ణ, ఓం నమో నారాయణ కృష్ణ.
ఓం సత్యదేవాయ నమః.
అది మొదలు ప్రతి నెలలోనూ కూడా ఈ వ్రతాలు చేస్తూ ఆయుర్వేదం ఐశ్వర్యంతో కొలతూగుతూ ఉన్నారు. కాబట్టి నారద మహాముని నువ్వు భూలోకంలోకి వెళ్ళి ఈ బ్రాహ్మణుడు కార్తీకుడు గట్లముడు సూత్రుడు మాట చెప్పి అందరి చేత ఈ వ్రతం కొద్దిగా మిగిలితే దీంట్లో వేయి. గోవిందా గోవిందా.
మనం సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకున్నప్పుడు ఐదు కథలను చెప్తారు కదండి. ఒక్కొక్క కథకి అక్షతలు తీసుకోమని, కథ అయ్యాక స్వామివారి మీద కొన్ని వేసి తలపై కూడా కొన్ని వేసుకోమంటారు. అలాగే కథ కథకి కూడా కొబ్బరికాయ కూడా కొట్టిస్తారు కదండి. ఐదు కథలు కూడా చక్కగా చెప్పి కొబ్బరికాయలను కూడా కొట్టించారండి. మనకి వ్రతం ఎంత ఫలితం ఇస్తుందో ప్రసాదం కూడా అంతేనండి. అందుకే పూజ అవ్వగానే ప్రసాదం కూడా తీసుకోవాలండి.
కూడా ఎంత ద్రవ్యం ఇచ్చి జాగ్రత్తగా సాగనంపాడో వీళ్ళు అనుకుంటున్నారట. పడ్డ కష్టాలు పడితే పడ్డం, పది తరాలు కూర్చుని తింటే తరగండి ఐశ్వర్యం ఇచ్చాడు రాజుగారు, ఇంటికి వెళ్ళిపోదాం అనుకుంటున్నారట. ఆ సత్యనారాయణ స్వామికి అనుమానం వచ్చిందట, మన జ్ఞాపకం ఉన్నాం లేదు చిన్న పరీక్ష చేద్దామని చెప్పేసి ఓ సన్యాసి వేషంలో ఏమో వచ్చేట. ఏమో ఈవేళ ఏకాదశి చాలా పదకొండు రోజులు సత్యనారాయణ వ్రతం చేసుకుంటాను, అర్ధనాడు పైసా మనమాట.
ఈ అల్లుడు అనుకున్నాడు కానీ మామగారు అన్నట్టు నువ్వేనా ఇక్కడ ఏమిటయ్యా పోయేసరికి అప్పుడు ఆకాశవాణి రూపంలో సత్యనారాయణ స్వామి చెప్పాడు, ఓ శివరంతా ఎందుకలా కంగారు పడతావు, ఇందాక నాకు వ్రతం అంటే చేసావు కానీ ప్రసాదం నైవేద్యం పెట్టి ప్రసాదం పుచ్చుకోలేదు, అని చేత నీకు ఈ పాపం ఇలా వెంటాడింది, ఇప్పుడైనా మించిపోయింది లేదు, నువ్వు వెనక్కి వెళ్ళి వెళ్ళి నా వ్రతం చేసి ప్రసాదం పుచ్చుకున్నా నీ భర్త ఐశ్వర్యం లభిస్తున్నాను కానీ మళ్ళీ వెనక్కి వెళ్ళేటువంటిదే వ్రతాన్ని చేసుకుని ప్రసాదం పుచ్చుకుని వాళ్ళ మగవాళ్ళకు కూడా ప్రసాదం పట్టుకుని ఏటంటికి వచ్చేసరికి వాడు తేలిందట. అప్పుడు షావుకారు అన్నట్టు ఇంటికి పెడితే ఏం కొంప మునిగిపోతున్నాం, మనం ఇక్కడే వ్రతం చేసుకుని పెడదామని చెప్పేసి పందిళ్ళు పాకలు అక్కడే వేయించి బ్రాహ్మణుల బంధువులు అందరినీ కూడా అక్కడికే పిలుచుకుని యథావిధిగా వ్రతాన్ని చేసుకుని ఇంటికి వచ్చాట. అది మొదలు ప్రతి సంవత్సరం మందు కూడా ఈ
మనకి సత్యనారాయణ స్వామి వ్రతం అయ్యాక కార్తీక సోమవారం నోమును కూడా తోరాల పూజ కూడా చేస్తారండి. ఆ కథను కూడా పంతులు గారు చక్కగా చెప్పారండి.
నారదాది వంద్యా నాదలోలా కృష్ణ, నారదాది వంద్యా నాదలోలా కృష్ణ, రాజీవాక్ష నీవే రామకృష్ణ నీవే, రాజీవాక్ష నీవే రామకృష్ణ నీవే. ఓం నమో నారాయణ కృష్ణ, ఓం నమో నారాయణ కృష్ణ, ఓం నమో నారాయణ కృష్ణ, ఓం నమో నారాయణ కృష్ణ. మంగళమణి మంగళమణి మంగళమనరే, మంగళమణి పాడరే మన గణనాదునకు. మంగళమణి మంగళమణి మంగళమనరే, మంగళమణి పాడరే మన గణనాదునకు. సిద్ధి బుద్ధి ప్రదాయునకు దివ్య మంగళం, సదాశివుని కీర్తునకు సర్వమంగళం. సిద్ధి బుద్ధి ప్రదాయినకు దివ్య మంగళం, సదాశివుని కీర్తునకు సర్వమంగళం. మంగళమణి మంగళమణి మంగళమనరే, మంగళమణి పాడరే మన గణనాదునకు. జయమంగళమణి పాడరే మన గణనాదునకు. శుభమంగళమణి పాడరే మన గణనాదునకు.
సత్యనారాయణ స్వామి వ్రతం అయితే చక్కగా పూర్తయిందండి. హారతి కూడా ఇచ్చేశారు. ఇక కార్తీక సోమవారం నోమును కూడా నోచుకుంటారండి. ఇప్పుడు ఇక్కడ ఎవరైతే కార్తీక సోమవారం నోము నోచుకుంటున్నారో వాళ్ళందరూ కూడా తోరాలు కట్టుకుంటారండి. దంపతులుగా కూర్చున్న వాళ్ళు ఒకళ్ళకి ఒకళ్ళు తోరాలు కట్టుకుంటారు. ఆ కుటుంబంలో పిల్లలతో సహా తోరాలు కట్టుకుని పూజ దగ్గర అయితే కూర్చుంటారండి.
నేను కార్తీక మాస సోమవారం నోము అని చెప్తున్నాను కదండి, కేదారేశ్వర స్వామిదండి ఈ నోము. ఈ నోము అయితే కార్తీక మాసంలో నాలుగు సోమవారాల్లో ఏ సోమవారం అయినా కూడా నోము నోచుకోవచ్చండి. చాలామంది పౌర్ణమి ముందు వచ్చే సోమవారం నాడు కేదారేశ్వర స్వామి నోమునైతే నోచుకుంటారండి. ఈ కేదారేశ్వరుడికైతే బూరెలు, గారెలు, చలివిడి, వడపప్పు, ఇంకా క్షీరాన్నం, అత్తీసర ఈ ఐదు రకాలు నైవేద్యం పెడతారండి. ఈ నోములో ఒక్కొక్కళ్ళకి ఒక్కో ఆనవాయితీ ఉంటుందండి. ఆ ఆనవాయితీ ప్రకారం వాళ్ళు పెద్దవాళ్ళు ముందు నుంచి ఎలా చేసేవారో అలా మాత్రమే చేస్తారండి. వీళ్ళ ఆనవాయితీ ప్రకారం జామ పళ్ళు, యాపిల్ పళ్ళు, ఇంకా కమలాకాయలు ఈ మూడిటిని కూడా స్వామివారికి నివేదిస్తారంటండి. అంతేకాదండి, కేదారేశ్వర స్వామికి నైవేద్యంగా పెట్టిన ఈ ఐదు రకాలు ప్రసాదంగా కుటుంబంలో వాళ్ళే తీసుకోవాలంటండి. బయట వాళ్ళెవ్వరికీ కూడా ఆ ప్రసాదాన్ని అయితే పెట్టరంటండి. అక్కడ కేదారేశ్వర స్వామికి నివేదించినవి కాకుండా మిగిలిన ప్రసాదాన్ని అందరికీ పెట్టుకోవచ్చంటండి. కేదారేశ్వర స్వామి వారి దగ్గర పెట్టిన ప్రసాదాన్ని మాత్రం ఆ ఇంటిలో ఆ కుటుంబ సభ్యులు మాత్రమే తినాలంటండి. ఇప్పుడు అందరూ కూడా తోరాలు అయితే కట్టేసుకున్నారండి.
అలా పెళ్లి చేసి పంపించేసిన తర్వాత కొంతకాలం అయ్యేసరికి ఐశ్వర్య మదమోహంలో పడిపోయి రెండవ దాని భాగ్యవతి కేదారేశ్వర పూజ మానేసిందిట. సర్లే దరిద్రంలోంచి వచ్చింది, ఐశ్వర్యంలో పడితే మహారాణి అయింది, అని చేత కొంతకాలం అలాగే ఉంటుంది ఐశ్వర్యాన్ని చూసుకుని చెప్పేసి అనుకున్నాడు కేదారేశ్వర స్వామి. కానీ కొంతకాలం అయ్యేటప్పటికి ఆ తోరాలు కూడా పడేసిందిట. ఎప్పుడైతే అలా పడేసిందో నేను ఇచ్చిన ఐశ్వర్యం చూసి నా నా తోరాలు పడేసాను అని చెప్పి దారుణమైన నరకాన్ని దుఃఖాన్ని కూడా పొందుకాకని చెప్పి శాపాన్ని ఇచ్చాట. ఎప్పుడైతే అలా శాపాన్ని ఇచ్చాడో పక్కరాజు యుద్ధానికి వచ్చారో. యుద్ధంలో ఓడిపోవడం కాకుండా తండ్రి అమ్మలకి, భర్త అమ్మలకి, భార్య అమ్మలకి, వీళ్ళకి కుర్రవాడు కుర్రవాడు అమ్మలకి వేరైపోయారట. కొంతకాలం తిరిగి తిరిగి బోయవాడి ఇంటి దగ్గర వచ్చి కూర్చుందిట భాగ్యవతి. ఆ బోయవాడేమో అంతా కూడా వేటాడుకుని సాయంత్రం ఏమో వచ్చి, ఏమో సాయంత్రం అయితే నేను ఎలా ఉంటానో నాకు తెలియదు, చేయడంటే నువ్వు అని చెప్పి నా ఇంటి దగ్గర వెళ్ళిపోన్నాడు. అలా కాదే నేను.
ఇప్పుడు కేదారేశ్వర స్వామి నోము కూడా పూర్తయిందండి. చక్కగా ఆ దంపతుల్ని పెద్దవాళ్ళందరూ వచ్చి అక్షతలు వేసి ఆశీర్వదిస్తారండి.
రామచంద్రాయ జనకరాజ మనోహరాయ మామకాభీష్టదాయ మహితమంగళం. రామచంద్రాయ జనకరాజ మనోహరాయ మామకాభీష్టదాయ మహితమంగళం. కోసలేశాయ మందహాసదాశపోషణాయ వాసవాది వినుత సత్వరాయ మంగళం. చారుమేఘరూపాయ చందనాది చర్చితాయ హారకటకశోభితాయ భూరి మంగళం. రామచంద్రాయ జనకరాజ మనోహరాయ మామకాభీష్టదాయ మహితమంగళం. దేవకీ సుపుత్రాయ దేవదేవోత్తమాయ చావజాత గురువరాయ సర్వమంగళం. రామచంద్రాయ జనకరాజ మనోహరాయ మామకాభీష్టదాయ మహితమంగళం. పుండరీకాక్షాయ పూర్ణచందనానాయ అండజాతవాహనాయ అతులమంగళం. విమలరూపాయ వివిధ వేదాంతవేద్యాయ సుముఖచిత్తకామితాయ సుభగమంగళం. రామదాస మృదుల హృదయ తామరస నివాసాయ స్వామి భద్రగిరివరాయ సర్వమంగళం. స్వామి భద్రగిరి.